సో ఐసిటి ఐసిటి టాపిక్ గురించి డిస్కస్ చేసుకున్నాము. సో ఇందులో మనము హార్డ్వేరు అండ్ అలాగే సాఫ్ట్వేరు అని టూ టైప్స్ ఉంటాయని చెప్పుకున్నాము. సో ఒకటి వచ్చేసి హార్డ్వేరు అండ్ సెకండ్ వన్ వచ్చేసి సాఫ్ట్వేర్. సో ఈ విధంగా సాంకేతిక వనరులు అనేవి టూ టైమ్స్ ఉన్నాయని తెలుసుకున్నాము. సో ఇప్పుడైతే మనము ఫస్ట్ వన్ అయినటువంటి హార్డ్వేర్ గురించి సంబంధించినటువంటి టాపిక్స్ చూస్తున్నాము. సో హార్డ్వేర్కి సంబంధించినటువంటి టాపిక్. సో ఏంటి హార్డ్వేర్కి సంబంధించినటువంటి టాపిక్? సో అసలు అందులో దీంట్లో ఏమేమి ఉంటాయి? సో అంటే ఒకసారి చూడండి, ఏమేమి ఉంటాయి అనేది చూడండి ఒకసారి. రేడియో, అలాగే టెలివిజన్ అంటే టీవీ. సో నెక్స్ట్ అలాగే ఇంకా ఏముంటాయి ఈ రేడియో, టెలివిజన్, అలాగే సెకండ్ కేటగిరీలోకి వచ్చేసి computer, next internet, next third కేటగిరీలో వచ్చేసి ఇంటరాక్టివ్ ఇంటరాక్టివ్ బోర్డులు. సో ఇంటరాక్టివ్ బోర్డులు లేదా స్మార్ట్ బోర్డ్. నెక్స్ట్ ఫోర్త్ కేటగిరీలోకి వచ్చేసి C D and D V D. So next ఇంకా హార్డ్వేర్ కేటగిరీలో ఏమున్నాయి అంటే ఇది కాకుండా ప్రొజెక్టర్ ఉంది. సో ప్రొజెక్టర్, ఇవి మనకి హార్డ్వేర్కి సంబంధించినటువంటి ఏవైతే మనకి సాంకేతిక వనరులు ఉన్నాయో వాటిలో ఇవి. సో ఇప్పుడు మనము వీటి గురించి డీటెయిల్గా చూసుకుంటాము. సో ఫస్ట్ కేటగిరీ ఏమని చెప్పుకున్నాము మనము? So radio and television. So రేడియోకి and టెలివిజన్కి సంబంధించి సో రేడియో మరియు టెలివిజన్. సో దీనికి సంబంధించినటువంటి టాపిక్ మనం డీటెయిల్గా ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాము. సో నెక్స్ట్ ఇక్కడ రేడియో టెలివిజన్కి సంబంధించి చాలా తక్కువ ధరలో సులువుగా లభ్యమయ్యేవి. సో సులువుగా లభించడం అనేది జరుగుతుంది. సో నేను అలాగే ఈజీగా అన్ని ప్రాంతాలకి కూడా మనము వీటిని సమాచారాన్ని కూడా అందించవచ్చు. సో అన్ని ప్రాంతాలకి సమాచారం అనేది తక్కువ సమయంలోనే అందించవచ్చు అందించవచ్చును. సో అలాగే నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే వీటిని సులభంగా లభించేటువంటి బోధనా వనరులుగా కూడా చెప్పుకోవచ్చు. సో సులభంగా లభించే బోధనా వనరు. సో సులభంగా లభించే బోధనా వనరు అని కూడా చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా ఏదైనటువంటి టెక్నాలజీ ద్వారా, రేడియో, టెలివిజన్ ద్వారా విద్యార్థులకు విద్యార్థులు ఏ ఏరియాలో ఉన్నా, అంటే దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా అన్ని ప్రాంతాలకి సమాచారం అనేది తక్కువ సమయంలో అందించవచ్చు. సో సులభంగా లభించేటువంటి బోధనా వనరులలో రేడియో, టెలివిజన్ అనేవి ముందు వరుసలో ఉంటాయి. నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి మనకి computer and internet. So computer and internet. So ఇక్కడ మనము కంప్యూటర్ అండ్ ఇంటర్నెట్ గురించి చూసుకుంటున్నాము. So computer and internet. So ఏంటి ఈ రెండింటి మధ్య అవినాభావ సంబంధం? సో కంప్యూటర్ అండ్ ఇంటర్నెట్ ఏమున్నాయి, ఎలా వీటి ద్వారా మనము బోధనా కార్యక్రమాలని జరిపించవచ్చు? సో చూడండి ఒకసారి, మనకి ఈ బోధనా కార్యక్రమాల్లోకి సంబంధించినటువంటి బోధనా అభ్యసన ప్రక్రియలో కీలక స్థానం వీటిది. సో కంప్యూటర్ని, ఇంటర్నెట్ని ఉపయోగించి మనము ఏం చేయొచ్చు అంటే ప్రజెంటేషన్ చేయొచ్చు. అంటే విద్యార్థులకి చూపిస్తూ బోధన, సో చూపిస్తూ బోధన అనేది కొనసాగింపవచ్చు. సో మనము ఎలా ఎలా చెప్పగలము అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక విత్తనం నుంచి మొక్క ఎలా ఫామ్ అవుతుంది అనేది మనం చెప్తాం. సో సీడ్ జర్మినేషన్ చెప్పేటప్పుడు చెప్తాం ఎలాంటి types ద్వారా వస్తుందని. సో అదే విషయాన్ని ప్రజెంటేషన్ లేదా డెమోన్స్ట్రేషన్ ద్వారా లేదా మ్యానిపులేషన్స్ ద్వారా మ్యానిపులేషన్ ద్వారా కూడా చెప్పవచ్చు. సో మనము విద్యార్థులకి మాటల ద్వారా చెప్పడం కంటే కూడా ప్రజెంటేషన్ ఇవ్వడం ద్వారా చెప్పిన విషయాన్ని లేదా విషయ పరిజ్ఞానాన్ని వాళ్ళు సులభంగా గుర్తుపెట్టుకోవడం అనేది జరుగుతుంది. సో అదేవిధంగా ఇంకా కంప్యూటర్ అండ్ ఇంటర్నెట్ ద్వారా మనకి ఏ విధమైనటువంటి ఉపయోగం ఉంది అంటే, సో the వీటి వీటి ద్వారా సిమ్యులేషన్స్, అదేవిధంగా ట్యుటోరియం, సో Next virtual virtual laboratory. So virtual laboratory, next visualization, next విజువలైజేషన్లు, next graphical, so graphical representations, graphical representation. So వీటన్నిటి ద్వారా కూడా మనం ఇవన్నీ కూడా కంప్యూటర్ అండ్ ఇంటర్నెట్ సదుపాయాలతో మనము చెప్పడం అనేది జరుగుతుంది. సో నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ఏంటి? సో ఇక్కడ చూడండి, థర్డ్ వన్ వచ్చేసి మనకి ఇంటరాక్టివ్ బోర్డులు. సో ఇంటరాక్టివ్ బోర్డులు, స్మార్ట్ బోర్డు గురించి సో చూద్దామండి. సో థర్డ్ వన్ వచ్చేసి స్మార్ట్ బోర్డు, అలాగే interactive board. So next category, next topic వచ్చేసి స్మార్ట్ బోర్డు అలాగే ఇంటరాక్టివ్. సో వీటి గురించి మనం ఇవాళ తెలుసుకుంటున్నాం. సో నెక్స్ట్ వచ్చేసి థర్డ్ కేటగిరీ అయినటువంటి interactive board, interactive or smart board, వీటి గురించి తెలుసుకుందాం. ఇవి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి. సో వీటిని గమనించినట్లయితే మనము స్మార్ట్ బోర్డుని ఆల్రెడీ ఇది ఇంప్లిమెంటేషన్ చేశారు. స్మార్ట్ బోర్డు ద్వారా ఎలా చెప్పగలమంటే టచ్ కంట్రోల్ ద్వారా, టచ్ కంట్రోల్. సో మామూలు నార్మల్ కంప్యూటర్ లాగానే ఉపయోగించవచ్చు. సో అదేవిధంగా స్మార్ట్ బోర్డులో ఇంటరాక్టివ్ బోర్డ్, కంప్యూటర్ ప్రాజెక్టర్ ఉంటాయి. సో దీంట్లో ఏమేమి ఉంటాయి స్మార్ట్ బోర్డులో అంటే, సో స్మార్ట్ బోర్డులో ఇంటరాక్టివ్ ఇంటరాక్టివ్ బోర్డ్, కంప్యూటర్, అదేవిధంగా ప్రొజెక్టర్ ప్రొజెక్టర్ సో ఇవన్నీ కూడా మనకి ఈ స్మార్ట్ బోర్డులో ఉంటాయి. నెక్స్ట్ ఇది కాకుండా ఇంకా ఏముంటుందంటే so D V T. So what is mean by D V T అంటే digital vision touch. So D V T means digital vision touch. So దీన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటాము అంటే యాక్టివ్ డిజైన్ డిజిటలైజర్గా వాడుతాము. సో పరిజ్ఞానం, వస్తువు లేదా విషయ పరిజ్ఞానము మరియు యాక్టివ్ డిజిటలైజ్ డిజిటై డిజిటైజర్ డిజిటైజర్ లాగా వాడుకుంటాము. సో నెక్స్ట్ అలాగే స్మార్ట్ బోర్డు బోధనకు, శిక్షణకు, ప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా ఉపయోగపడతాయి. సో ప్రజెంటేషన్ ఇవ్వచ్చు. సో ప్రజెంటేషన్, అలాగే శిక్షణ, అలాగే బోధన. సో బోధన is nothing but ఒక వస్తువు గురించి చెప్తూ కంటే కూడా చూపిస్తూ చేస్తే విషయ పరిజ్ఞానం అనేది విద్యార్థులకి సులభంగా అర్థమవుతుంది. సో ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ అలాగే ఎక్కువ సమాచారాన్ని కూడా, ఎక్కువ సమాచారం లేదా గతిశీలత కూడా ఎక్కువగా ఉంటుంది. గతిశీలత కూడా ఎక్కువగా ఉంటుంది. So interactive board, smart board smart board అనే వాటి గురించి మనకి ఈ విధమైన ఉపయోగాలు అనేవి ఉంటుంది. సో నెక్స్ట్ ఫోర్త్ కేటగిరీ ఏంటి అంటే, సో చూడండి ఒకసారి, C D and D V D. Fourth category C D and D V D. So వీటి ద్వారా ఏ విధంగా వినగలం? సో అయితే ముందుగా మనం సీడీ అంటే ఏంటి తెలుసుకుందాం. So C D means compact disc, compact disc. So D V D అంటే మనకి ఈ బిట్స్ అన్నవి ఏంటి అబ్రివేషన్స్ అని చెప్పేసి రావచ్చండి. డివిడి మీన్స్ ఏంటి లేదా సీడీ అంటే ఏంటి అనేది రావచ్చు. సో దానికోసం ఇవి చెప్తున్నాను. డివిడి అంటే ఏంటి అంటే డిజిటల్ వెర్సటైల్ డిస్క్, లేదా దీన్ని మనం ఇంకొకలాగా కూడా చెప్పుకోవచ్చు. అదేంటంటే digital sorry digital video disc. So ఇలా కూడా చెప్పొచ్చు. సో ఇంపార్టెంట్ అండి చాలా గుర్తుపెట్టుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి ఒక సీడీ సామర్థ్యం ఎంతవరకు స్టోరేజ్ స్టోరేజ్ అనేది ఉంటుంది అంటే so seven hundred and M B. మరి డివిడికి ఎంత సామర్థ్యం ఉంటుంది అంటే four point seven G B. So very very important అండి ఈ బిట్స్. సీడీ సామర్థ్యం వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండ్ ఎంబీ, అలాగే డివిడి సామర్థ్యం వచ్చేసి four point seven G B. Next C D డివిడీలు data storage కొరకు తయారు చేసిన నిల్వ విధానాలు. సో వీటి ఉపయోగాలు ఏంటి అంటే Data storage. So data స్టోరేజ్కి use అవుతుంది. సో ఇది మనకు ఫోర్త్ కేటగిరీ అయినటువంటి సిడి డివిడి. నెక్స్ట్ అలాగే లాస్ట్ కేటగిరీ వచ్చేసి మనకి ఏంటి అంటే ప్రొజెక్టర్స్ అనేది ఉంది. సో మరి ప్రొజెక్టర్స్ అంటే వాటికి ఉపయోగాలు ఏంటి అనేది ఇప్పుడు చూస్తున్నాము. సో ప్రొజెక్టర్ ఫిఫ్త్ కేటగిరీ ఏంటి అంటే ప్రొజెక్టర్. సో ప్రొజెక్టర్కి సంబంధించినటువంటి పాయింట్స్ అయితే మనం తెలుసుకుంటున్నాము. ఏదైనా ఒక డయాగ్రామ్ ఉంది. సో ఏదైనా ఒక చిత్రం ఒక చిత్రం అంటే ఏదైనా డయాగ్రామ్ ఉందనుకోండి, ఆ డయాగ్రామ్ని మనము బిగ్ సైజులో సో పెద్దగా చేసి పెద్దగా చేసి తెర మీద చూపించడాన్ని తెర మీద చూపించడాన్ని మనం ప్రొజెక్టర్ అని అంటాం, లేదా చూపించడానికి ప్రొజెక్టర్ని యూస్ చేస్తాం. మరి ప్రొజెక్టర్స్లో టైప్స్ ఉన్నాయా అంటే ఎస్, టైప్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి opaque projector opaque projector. Next second one ఏంటి అంటే overhead projector. So overhead projector. Then third one ఏంటి అంటే స్లైడ్ ప్రొజెక్టర్. స్లైడ్ ప్రొజెక్టర్ అంటే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తాం కదా మనం, సో ఆ విధంగా అనమాట స్లైడ్ ప్రొజెక్టర్ అంటే. So slide projector. Then fourth one వచ్చేసి ఎల్సిడి. సో ఇది కూడా మనకి అబ్రివేషన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. సో ఎల్సిడి అంటే ఏంటనేది కూడా నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను, I mean చెప్పబోతున్నాను. So L for liquid, next C for crystal and D for display. So display, L C D projector. Next fifth one fifth one ఏంటంటే D L P. So what is mean by D L P అంటే digital, L for light and P for processing processing. So D L P projector. Next sixth one వచ్చేసి digital project projector sorry digital projector. So దీన్నే మనం ఈ డిజిటల్ ప్రొజెక్టర్ని ఏమని పిలుస్తాము అంటే so or video projector video ప్రొజెక్టర్ అంటే ఏదైనా ఒక టాపిక్ గురించో లేదా ఒక ఇన్ఫర్మేషన్ గురించి సంబంధించి దాన్ని వీడియో ఫామ్లో కనుక చూపిస్తే దాన్ని డిజిటల్ ప్రొజెక్టర్ లేదా వీడియో ప్రొజెక్టర్ అని అంటారు. So digital product sorry digital projector ద్వారా మనము సో ఎలాంటి వీడియోలను చూడొచ్చు అంటే సో త్రీ డి వీడియోలని కూడా సారీ త్రీ డి వీడియోలను కూడా మనము ఈ డిజిటల్ ప్రొజెక్టర్ ద్వారా చూడవచ్చు. సో నెక్స్ట్ క్లాస్లో మనము సాఫ్ట్వేర్ వనరులు అంటే ఏంటి, వాటిలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. ఒకవేళ మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే please subscribe, like, share. Thank you అండి. ఏదో నాకు తెలిసినంతగా ఇన్ఫర్మేషన్ని మీకు ఇస్తూ సో నాకు తెలియని విషయాల్ని కూడా మీ ద్వారా తెలుసుకుంటున్నాను. Thank you for your supporting అండి. Thank you so much.